రంగారెడ్డి జిల్లా చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గం మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో విస్తృత ప్రచారం నిర్వహించారు. బీజేపీ ఎంపీ అభ్యర్థి విశ్వేశ్వర్ రెడ్డి సతీమణి సంగీతారెడ్డి ప్రచారంలో భాగంగా మీర్పేట బీజేపీ కార్పొరేటర్స్తో కలిసి ఇంటింటి వెళ్లి బీజేపీ పార్టీకి ఓటు వేయవలసిందిగా అభ్యర్థించారు సంగీతారెడ్డి.
ప్రజల కష్టసుఖాల్లో ఎప్పుడూ అండగా ఉండే వ్యక్తి konda vishweshwar reddy అని, అలాంటి వ్యక్తిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రజలపై ఉందని ఆమె తెలిపారు. కేంద్రంలో బీజేపీ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చి మోదీని మరోసారి ప్రధానమంత్రిని చేసుకుందామని పిలుపునిచ్చారు. బీజేపీ పార్టీ ప్రకటించిన మేనిఫెస్టో ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తామని, బడుగు బలహీన వర్గాలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఫస్ట్ హనుమాన్ జయంతి అందరికీ శుభాకాంక్షలు. చాలా మంచి సందర్భంగా సందర్భం ఈరోజు. నేను ఆ, మీర్పేట్ కార్పొరేషన్ ఆ, మహేశ్వరం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో ఈరోజు మన అందరు మంచిగా ఎంతూజియాస్టిక్ బీజేపీ కార్యకర్తలతోని అందరం మేము ప్రచారం, డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాం. ఆ, ఇక్కడ ముఖ్యంగా ఒకటి అబ్జర్వ్ చేసిన ఏంటంటే, ఆ, మన లేడీస్కు, మన కార్యకర్తలందరికీ వాళ్ళ కమ్యూనిటీలో మంచి పరిచయాలు ఉన్నాయి, మంచి ఫ్రెండ్షిప్ ఉంది. అండ్ హిందువులు, ముస్లింలు అందరూ కలిసి ఉంటున్నారు. ముస్లిం వాళ్ళు ఒక లేడీ ఎంత మంచిగా ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది, మాకు భేద భేద ఆ, ఈ డిఫరెన్సెస్ ఏం లేదు, కుల మతాలు, మేమందరం కలిసి భారతీయ దేశం పైకి పోవాలని మోడీ గారి మీద చాలా నమ్మకం పెట్టినాం. తప్పకుండా మేమందరం లోటస్ పూగుర్తుకే ఓటేస్తాం, బీజేపీ తప్పక గెలవాలి అని అందరు అంటున్నారు. మేము డోర్ టు డోర్ ప్రచారం చేసేటప్పుడు వాళ్ళే ఇలాంటి రెస్పాన్స్ ఇస్తున్నారు. ఆ, ఇంకోటి ఈరోజు ముఖ్యంగా ఆ, ఎవరు ఇన్నేటోళ్ళందరికీ నిన్న ఆ, konda vishweshwar reddy నామినేషన్ ర్యాలీ అయింది. దాంట్లో మంచి ఎంత స్పందన అంటే అందరూ వాళ్ళ స్వయంగా వాళ్ళు వచ్చి ఇట్లా కంగ్రాచులేషన్స్ చేసి ఒక ర్యాలీ తీసి దాంట్లో లాస్ట్కు మోడీ మోడీ అని అందరు ఇట్లా చేస్తుంటే ఇంత మంచిగా అనిపించింది. మన దేశం పైకి ఆ, వెళ్తుంది. ఇప్పుడు ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాం, తప్పకుండా థర్డ్ ప్లేస్ కూడా ఆ, సాధిస్తాం మనం అందరం కలిసి. మోడీ గారికి ఓటేయాలా, కొండ విశ్వేశ్వరరెడ్డి గారిని ఢిల్లీకి పంపించి అక్కడి నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ ఉండే ప్రజల చి- సమస్యలు తీర్చాలా, ఆ, వాళ్ళకు అభివృద్ధి తీసుకురావాలా. ఇక్కడక్కడ చిన్న ప్రాబ్లమ్స్, ఈ అమ్మకు ఆ, ఏడు ఏ సెవెన్ టెన్ ఇయర్స్ నుంచి పెన్షన్ వస్తలేదు, వాళ్ళ హస్బెండ్కు స్ట్రోకు, తనే ఇట్లా మేనేజ్ చేస్తుంది. ఇలాంటి పరి ప్రాబ్లమ్స్ అన్నీ కొంచెం ఎట్లనన్నా మేము ఆ, తెలుసుకొని దానికి ఇంప్రూవ్మెంట్ తీసుకురావాలా.